Welcome to gr vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. బోడుప్పల్లోని ఈస్ట్ బాలాజీ హిల్స్ శ్రీనివాస్ కాలనీలో ఉన్న అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్నాం. అయ్యప్ప స్వామి అంటే ఇక్కడ అత్యంత భక్తితో కొలిచే అయ్యప్ప స్వామి. అదేవిధంగా ఇక్కడ మాల ప్రస్తుతం ఇప్పుడు అయ్యప్ప మాల స్వాములు అయ్యప్ప మాల ధరించి ఇక్కడ పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తుంటారు. ప్రతి బుధవారం ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ అదేవిధంగా అయ్యప్ప స్వాములు మహాపడి పూజ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. అత్యంత భక్తితో కొలిచే అయ్యప్ప స్వామి. అదేవిధంగా 41 రోజులు ఈ విధంగా స్వామి అయ్యప్ప మాల ధరించి స్వాములు ఇక్కడ పూజలు నిర్వహిస్తుంటారు. పెద్ద ఎత్తున ప్రతి బుధవారం వచ్చిందంటే అయ్యప్ప స్వామి భక్తులు పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ అయ్యప్ప స్వామి పూజలో పాల్గొంటారు. ఈ విధంగా ఇంకా ఇక్కడ మరిన్ని విషయాలు ఇక్కడికి వచ్చిన అయ్యప్ప స్వాములను అదేవిధంగా భక్తులను కూడా అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం, మీ పేరు?
నమస్తే అండి. విద్య.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు మేడం ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్కి?
దాదాపు 15 ఇయర్స్ పైన నుంచి వస్తున్నాను. ఇక్కడే దగ్గరనే ఇల్లు. బాగా ఇక్కడ బాగా పాత టెంపుల్ ఇది.
ఇక్కడ ప్రత్యేకతలు ఏంటి మేడం? ఎలా పూజలు నిర్వహిస్తారు రోజు?
బాగా చేస్తారు. అయ్యప్ప అంటే ఇది మెయిన్. ఇక్కడ బిఫోర్ ఇది సంక్రాంతి బాగా ఇది చేస్తారు, అయ్యప్ప పూజ చేస్తారు. ప్రతి వెనస్డే వెనస్డే పడి పూజ చేస్తారు నైట్. తర్వాత చాలామంది వస్తారు, అయ్యప్ప దీక్ష తీసుకుంటారు, చాలామంది వస్తారు ఇక్కడ. తర్వాత ఇప్పుడు అన్ని దేవతలు ఉన్నారు. వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిలో చేస్తారు. తర్వాత దుర్గా పూజ ఉన్నది. దసరా అప్పుడు దసరా చేస్తారు. తర్వాత రుద్రం ఉన్నది, రుద్ర శివుడికి చేస్తారు. అన్ని దేవతలకి చేస్తారు పూజ. ప్రతి విశేషంకి అన్ని దేవతలు. ఇప్పుడు దసరా అంటే అమ్మవారికి, సుబ్రహ్మణ్య షష్ఠి, అయ్యప్ప మెయిన్. ఇక్కడ మెయిన్ అయ్యప్ప చాలా బాగా విశేషంగా చేస్తారు. వెనస్డే వెనస్డే అదే నేను పడి పూజ చాలా గ్రాండ్గా చేస్తారు పడి పూజ ఇక్కడ. బిఫోర్ ఇప్పుడు వస్తుంది కదా సంక్రాంతి ముందు చాలామంది వెళ్ళిపోయారు, ఇంకా చేసి దీక్ష తీసుకొని వెళ్ళిపోయారు. లాస్ట్ కొన్ని కొన్ని మనుషులు వస్తున్నారు. సో చాలా ఘనంగా చేస్తారు ఇక్కడ.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రస్తుతం ఇప్పుడు అయ్యప్ప మాల ధరించి అప్పుడు ఇక్కడ పడి కూడా నిర్వహిస్తారు కదా, పడి పూజ. అయితే మామూలుగా ఇంకా ఈ టైం ఈ సీజన్ అయ్యప్ప మాల మొత్తము తర్వాత ఇప్పుడు ఒక 2-3 నెలలు ఉంటుంది కదా, తర్వాత అయితే ప్రతి బుధవారము ఇక్కడ అయ్యప్ప స్వామి అంటే బుధవారం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు కదా.
భజన చేస్తారు.
ఇక్కడ ప్రతి బుధవారం ఏ విధంగా ఇక్కడ పూజలు నిర్వహిస్తారు?
ప్రతి బుధవారము ఇప్పుడు హోమ గణేష్ హోమం ఉంటుంది.
ప్రొద్దున గణేశుడు హోమం ఉంటుందండి.
తర్వాత బుధవారం బుధవారం ఇక్కడ అయ్యప్ప పూజకి నెయ్యి అభిషేకం. నేనైతే మంత్లీ నెయ్యి అభిషేకం చేస్తాను. సో గీ అభిషేకం చేస్తారు. వెరైటీ పంచామృతం అభిషేకం, అంతి అభిషేకంలు అన్నీ చేస్తారు. వెనస్డే పూజ బాగానే జరుగుతుంది, బాగా చేస్తారు అయ్యప్ప గుడి, అయ్యప్ప స్వామికి.
భక్తులు ఎట్లా ఇక ఇప్పుడు అయ్యప్ప స్వాములు మాల ధరించి ఉన్నారు కదా, మామూలు రోజులలో ఇక్కడ భక్తులు ఏ విధంగా ఉంటారు ప్రతి బుధవారం?
మామూలు రోజు మామూలుగా వస్తారు. అంటే సీజన్ టైం లాగా చాలా రష్ ఉండదు, కానీ బాగానే వస్తారు. వెనస్డే
బుధవారం అంటే ఏ విధంగా
బాగా ఎక్కువ రష్గానే ఉంటుంది. బుధవారం రష్ ఉంటుంది. అయ్యప్ప వాళ్ళు అందరు, అయ్యప్ప భక్తులు అందరూ వస్తారు.
ప్రతి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత సమయంలో ఇక్కడ పూజారి అందుబాటులో ఉంటాడు? ఇక్కడ ఆలయం ఓపెన్ ఉంటుంది
12 దాకా ఉంటుందండి. 5:30నే ఓపెన్ చేసేసి 6కి అభిషేకం చేసేస్తారు. అన్ని దేవుడికి అభిషేకం చేసి స్టార్ట్ చేస్తారు. 12 o'clock దాకా ఉంటుంది నాకు తెలిసిన వరకు.
9:30 దాకా చేస్తారు.
మీ పేరు మేడం?
నా పేరు నాగమణి అండి.
ఎక్కడ?
ఇక్కడే పక్కన మణికంఠ ప్యారడైజ్లోనే మా అమ్మాయి ఉంటుంది. తన దగ్గరే ఉంటాను నేను.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు మేడం ఆలయం?
నేను 12 ఏళ్ళ నుంచి నేను వస్తూనే ఉన్నాను. 12 ఏళ్ళ నుంచి వస్తున్నాను. ప్రతిరోజు ప్రతి బుధవారం ప్రొద్దున్నే గణేష్ హోమం చేస్తారు. గణేషుడికి పూజలు చేస్తారు. మళ్ళీ గణేషుడు ఇది నవరాత్రులు వస్తున్నాయి, ఆ నవరాత్రులు చేస్తారు. కాక మళ్ళీనేమో దసరాలో అమ్మవారికి పూజలు చేస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి చేస్తారు. ప్రతి గురువారం దత్తాత్రేయుల వారికి చేస్తారు. అయ్యప్పకి కంటిన్యూగా చేస్తూనే ఉంటారు పూజ. శివరాత్రికి శివ కళ్యాణం, ఈశ్వరుడు కళ్యాణం చేస్తారు. మరి 108 కలశాలతో శంఖాలతో పూజలు అవన్నీ చాలా చక్కగా చేస్తారు. అన్నీ మాకు చాలా వరకు కోరికలు నెరవేరినాయి కూడా. సుబ్రహ్మణ్య స్వామికి ప్రదక్షిణాలు చేసుకొని సుబ్రహ్మణ్య షష్ఠికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వరుడికి అభిషేకం చేస్తారు. పొద్దున్న తెల్లారుజామున 5:30 6ంటికి వస్తారు. అందరి నుంచి అందరూ అంటే జనం ఎక్కువ ఉండగానే వాళ్ళతో పాటు చేస్తూ ఉంటారు అన్నమాట. అలా సుబ్రహ్మణ్య స్వామికి చేస్తారు. నవరాత్రులప్పుడు దుర్గామాతకి, అమ్మవారికి, సరస్వతి మాతకి అయినా కూడా అలంకారం మారుస్తూ చక్కగా చేస్తారనమాట. ఆ పూజలన్నీ చేస్తారు. దత్తాత్రేయుల వారికి చేస్తారు, గణేశుడికి చేస్తారు. అన్ని పూజలు చక్కగా నిర్వహిస్తారు అనమాట. నిర్వహిస్తారు. ఈ మాల వేసుకునే అయ్యప్పలందరూ కూడా కింద వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, లంచ్ అవన్నీ కూడా అరేంజ్ చేసి వాళ్ళకి చేసుకొని ప్రతి బుధవారం భజనలు చేస్తారు, కీర్తనలు చేస్తారు, అవన్నీ చేస్తారు అన్నమాట.
నమస్తే जी पंతుల్ जी.
स्वामी शरणम स्वामी।
ओ इधर क्या क्या पूजा क्या करा, वो अय्यप्पा स्वामी का स्पेशल है?
स्वामी अय्यप्पा पूजा स्पेशल मंडलम चलता 16 नवंबर टू 27 दिसंबर तक। मंडलम में आपको जो है हमारे यहाँ मध्याह्न भिक्षा, सायंत्र अल्पाहार, मेटुल पूजा, पड़ी पूजा, नवकाभिषेकम, गणपति होमम, कलशाभिषेकम, सहस्र कलशाभिषेकम इत्यादि हमारे पास उपलब्ध है स्वामी। साथ में करुंगली माला हमारे यहाँ उपलब्ध है स्वामी।
एवरी मॉर्निंग वो कितने टाइम का ओपन करा, वो रात में कितना टाइम का चालू?
स्वामी मॉर्निंग एवरी मॉर्निंग 5:30 ओपन होता है, 6:30 से टेम्पल स्टार्ट हो जाता, 6:30 पे अय्यप्पा स्वामी अभिषेक रहता है, 6:30 अभिषेक रहता है, 7:30 को नैवेद्य आरती रहता, 10 o'clock आरती, 10 o'clock आरती, मध्याह्न 11 o'clock closing है। वेडनेसडे 11:30 12 o'clock तक जाता है। वेडनेसडे हमारे यहाँ स्पेशल रहता है स्वामी, सायंत्र भजना, भजना के साथ में पड़ी पूजा प्रति वेडनेसडे ये रहता हमारा। और काफ़ी पब्लिक आ रहा है स्वामी, काफ़ी लोग आ रहे हैं स्वामी, लोग आ रहे हैं, संतुष्ट है, पूजा हमारा मस्त चल रहा है स्वामी। मैं काशी से स्वामी शिवभूषण मिश्रा, काशी मंत्र स्वामी।
आप काशी से आ गए इधर?
जी।
वो कितना साल में आ गए इधर?
5 ईयर हो गया स्वामी, 5 ईयर।
ओके। वो नॉर्मल डेज का वो अभी शबरीमला अय्यप्पा स्वामी पूजा डेली करेगा, वो नॉर्मल डेज में वेडनेसडे इधर कौन सा स्पेशल पूजा है?
वेडनेसडे अय्यप्पा पूजा स्पेशल रहता है स्वामी। मॉर्निंग में अभिषेक रहता, होमम रहता, इवनिंग में पड़ी पूजा, भजना, ये हमारा रहता।
तो लोग ज़्यादा आता ये एवरी वेडनेसडे, ये कैसा है?
एवरी वेडनेसडे लोग ज़्यादा आता स्वामी, एवरी वेडनेसडे मिनिमम 100-200 तक चला जाता।
काशी का कौन सा ये अय्यप्पा टेम्पल का पूजा क्या करा आपका?
स्वामी इससे पहले मैं अय्यप्पा को जानता भी नहीं था, इधर आने के बाद मैं अय्यप्पा को जाना। हमारे यहाँ अय्यप्पा नहीं होते, अय्यप्पा को कोई भी नहीं जानता, लेकिन मैं इधर आकर के अय्यप्पा के बारे में जाना, अय्यप्पा का पूजा किया, अय्यप्पा का पूरा सीख करके अय्यप्पा पूजा कर रहा हूँ। पूरा मंत्रालय आता, पूरा मंत्र अय्यप्पा का आता, तंत्रिक पूजा करते हैं।
तंत्री पूजा है।
कैसा पड़ा वो पुराना वाला नायक?
स्वामी मेरा पुराना गुरु स्वामी था बर्नी वेंकटेश, उसने हमको सारा सिखाया, उसने मंत्र बताया, आज हम उसके पूजा कर रहे हैं।
ओके। वो अय्यप्पा स्वामी बहुत पावरफुल है।
Very good powerful Swami, very very powerful.
Okay.
Powerful के मामले में तो हम इतना कह सकते हैं, जहाँ तक मेरा सवाल, मैंने देखा है, प्रत्यक्ष देखा है, अय्यप्पा में जो पावर है वो शायद ही कहीं मिलेगा।
ओके।
और ख़ास तौर से हमारा इस गुड़ी में जो अय्यप्पा का पावर है वो कहीं और नहीं मिलेगा।
ओके।
फुल पावर है।
ओके, कैसा पावरफुल क्या बोला?
पावर में आपकी जो भी कामना है, अय्यप्पा कभी खाली निराश नहीं किया, सबको भर के देता,
हाँ। ठीक है। हाँ।
लेकिन गलती को माफ़ नहीं कर सकता, गलती को कभी भी माफ़ नहीं करता।
ओके। ओके।
गलती नहीं करो, सच्चे मन से सच्ची श्रद्धा से अय्यप्पा की शरण में आओ, अय्यप्पा आपका भला करे।
ओके, ठीक है।
स्वामी शरणम।
Thank you. నమస్తే స్వామి.
సంవత్సరం స్వామి.
స్వామి, ఇప్పుడు ఇట్లా ఎన్నోసారి మాల ధరించి
నాలుగోసారి స్వామి నాది. అవును స్వామి.
అంటే పూజా కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తారు ప్రతిరోజు?
మనకి ఉదయం 4 గంటలకి మనది స్టార్ట్ అవుతుంది సార్. మనం అనేది 4 గంటలు లేచి మొత్తం ఏంటంటే పూజా విధానం అనేది మనకి ఎర్లీ మార్నింగ్ లేచి స్టార్ట్ అవుతుంది సార్. మన ఎర్లీ మార్నింగ్ నుంచే మనది.
అంటే ఇంకా ప్రత్యేకంగా మీరు ఆలయంలో నిద్రిస్తారా ఎట్లా? అంటే ఇంకా ప్రత్యేకంగా మీరు అందరూ ఒక దగ్గర ఉంటారా ఆ యొక్క స్వాములంతా?
అంటే ఎవరిష్టం వాళ్ళ స్వామి. ఇప్పుడైతే నేను మణికంఠ స్వామితోటి నేను ఇంట్లోనే ఉంటున్నా స్వామి. ఎవరిష్టం వాళ్ళదన్నమాట.
4 సంవత్సరాల నుంచి మాల ధరిస్తారు కదా, ఏ విధంగా అనిపిస్తుంది? అంతకు ముందు చూసుకుంటే ఇప్పుడు మీకు ఏ విధంగా అనిపిస్తుంది స్వామి?
అది మాటలు చెప్పలేము కానీ స్వామి, ఒక్కసారి వేసినాక వాళ్ళకే అనుభవం వస్తుంది స్వామి.
ఓకే.
ఎందుకంటే చెప్పడం కాదు, అది ఏంటంటే ప్రాక్టికల్గా వస్తేనే తెలుస్తుంది అనమాట ఎవరికైనా సరే అది ఆ చేంజెస్ అనేది.
అంటే మాల ధరించాలని ఎందుకు మీకు అనిపించింది స్వామి?
నా యొక్క మాల ధరించాలి ఎందుకు అనిపించింది అంటే స్వామి, ఫస్ట్ టైం ఎందుకంటే మా ఫ్రెండ్స్ కానీ అందరూ వేసుకుంటూ ఉంటారు మాల యాక్చువల్లీ ఊర్లో అందరూ.
ఓకే.
కాకపోతే ఏంటంటే మనం కూడా ఒకసారి వేసుకుంటే ఒకసారి శబరిమల వెళ్ళాలి, అయ్యప్ప స్వామిని దర్శించుకోవాలి, ఆ మెట్టు ఆ బంగారం మెట్లు ఎక్కాలి అంటే ఖచ్చితంగా మనం అనేది ఇరుముడి కట్టుకోవాల్సింది, ఖచ్చితంగా మాల వేసుకోవాల్సింది. ఒకసారి వేసుకున్నాక ఇంక కంటిన్యూ అవుతూనే ఉంది నాదన్నమాట.
అంటే ఇంకా అక్కడ అయ్యప్పమాల శబరిలో దర్శనం చేసుకునే టైంలో చాలా ఇబ్బందులు పడతారు భక్తులు, అక్కడ దోసుకుంటారు ఒకరికొకరు. ఇక్కడ ఎన్ని రోజులు 41 డేసా పూజలు నిర్వహించి ఆ తర్వాత అక్కడికి అంతకి కష్టపడి అక్కడ దర్శించుకోవడానికి వెళ్ళి మళ్ళీ అక్కడ కనీస సౌకర్యాలు కూడా ఉండే అంటారు. ఎందుకు అక్కడ ప్రభుత్వం పట్టించుకోదా? ఇట్లా అక్కడ అంటే అయ్యప్ప దగ్గర దర్శనం చేసుకునే టైంలో మీకు ఏ విధంగా అనిపిస్తుంది అనుభూతి?
అంటే ఒకటి స్వామి, ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ ఇప్పుడు ఉండేదే కొన్ని నెలలు కాబట్టి ఇది మనకి పబ్లిక్ అందరూ ఒకటేసారి వస్తారు. దానివల్ల ఇంక ఎంతమంది పబ్లిక్ని బట్టి ఉంటుంది స్వామి అది. ఇప్పుడు మనం 4-5 రోజుల నుంచి అయితే ఖాళీనే ఉంది, అంత తోపులాటలేదు. ఇప్పుడు జ్యోతికి వెళ్తున్నాం, ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఏంటంటే ఇప్పుడు పబ్లిక్ ఒకటేసారి అన్ని ఊర్ల నుంచి అన్ని విదేశాల నుంచి వస్తారు కాబట్టి అన్ని చోట్ల నుంచి పబ్లిక్ అనేది ఎక్కువైపోతుంది స్వామి. అందుకని వాళ్ళు కూడా ఏం చేయలేదు సిచ్యువేషన్ అది.
ఇక్కడ మామూలుగా మీరు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు కదా ఈ 41 డేస్లో, ఏ ఒక రోజు మహాపడి పూజ నిర్వహిస్తారు కదా, దాని ప్రత్యేకత ఏంటి అట్లా అంటే మహాపడి పూజ అట్లా?
అంటే మహాపడి పూజ అంటే స్వామి మనకి ఇప్పుడు ఒక్కొక్కల శక్తి ఒక్కొక్కల స్వామి. ఇప్పుడు ఒక్కొక్కరు ఏంటంటే ఇంట్లో శక్తి ఉంది అనుకోండి పెట్టుకుంటారు అనమాట, ఇంట్లో చేసుకుంటారు.
పేరు?
కూర్మాబాయ్. కూర్మాబాయ్.
మీరు ఇక్కడ ఆలయానికి అంటే దర్శనం కోసం వచ్చారా?
అవునండి.
ఎలా అనిపిస్తుంది మేడం అయ్యప్ప స్వామి మహిమ?
మా మంచిగా ఉంది స్వామి. మా అబ్బాయి నాలుగోసారి, మా మనవడు ఇప్పుడు ఫస్ట్.
ఓకే, ఇప్పుడు మాట్లాడింది మీ అబ్బాయేనా?
మా అబ్బాయి మా మనవడు.
ఓకే ఓకే. ఎక్కడ ఉండేది?
Boduppal.
ఓకే. ఇంకా మరి మీ అబ్బాయి అయ్యప్ప మాల ధరించిండు, మీరు కూడా అయ్యప్పని నమ్ముకురు కదా, ఏ విధంగా అంతకు ముందుకు ఇప్పుడు ఏ విధంగా అనిపిస్తుంది మేడం?
చాలా తెలుసు, బాగుంది స్వామి. ఇప్పుడు
అంటే ఇప్పుడు పూజా కార్యక్రమాలు ఇంట్లోనే నిర్వహిస్తారు రోజు, ఎట్లా ప్రత్యేకంగా ఆయన గదులు ఇంకా వేరే ఉంటాయి కదా?
లేదండి, మేము స్నానాలు చేసి మేము వాళ్ళతో పాటు ఉంటాం.
ఓకే. ప్రత్యేక ఆహారము అట్లా నియమాలు పాటించాల్సి ఉంటుంది.
మేము కూడా పాటిస్తాం స్వామి, మేము కూడా పాటిస్తాం వాళ్ళతో పాటు.
ఓకే. అంటే ఇంత ముందుకు కంటే ఇప్పుడు ప్రత్యేకంగా పూజలు నిర్వహించడము ప్రతిరోజు ఇంట్లో ప్రత్యేకత ఉంటుంది కదా, ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు పర్వాలేదు స్వామి, కొద్దిగా బాగా కొద్దిగా చికాకులలో ఉండేవాళ్ళం, కొద్దిగా ఇప్పుడు పర్వాలేదు, నమ్ముకున్నాం పర్వాలేదు.
ఓకే. అయ్యప్ప స్వామి వల్ల మంచి జరుగుతుంది అంటారు.
జరుగుతుందని నమ్మి చేస్తున్నాం.
ఓకే,
పర్వాలేదు స్వామి.
thank you. ఇవి అయ్యప్ప స్వామి మహిమ విశేషాలు. ఇక్కడ అయ్యప్ప స్వామి అంటే ప్రతి బుధవారం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని ఇక్కడ వచ్చిన భక్తులు, అదేవిధంగా మాల ధరించిన అయ్యప్ప స్వామి మాల ధరించిన అయ్యప్పలు కూడా స్వాములు కూడా చెప్పుకొస్తున్నారు. ఇక్కడ మహాపడి పూజ నిర్వహిస్తూ ఇక్కడ ప్రతిరోజు గొప్ప గొప్ప పూజలు నిర్వహిస్తామన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. చూస్తూనే ఉండండి GR Vidhata news. Cameraman Srikanth, journalist Sai Mallesh.